Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సంవత్సరం యొక్క ఆఖరి రోజు. ఈ ఆఖరి రోజు నిజంగా మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు తెలియచేయవలసిన దినమిది. సో ఈ దినాన్ని బట్టి మనము ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఎంతగానో కృతజ్ఞత స్తుతులతో మనం నింపబడాలి. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, ఎంతవరకు దేవునికి మనం లోబడ్డాం, విధేయత చూపించాం అనే విషయాలు మనము పరిశీలన చేసుకోవాలి, పశ్చాత్తాపడాలి, జీవితాన్ని దిద్దుబాటు చేసుకోవాలి. నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టేటప్పుడు నూతన స్వభావంతో మనం అడుగుపెట్టి దేవుడిచ్చే గొప్ప వాగ్దానాన్ని మనం తీసుకోవాలి. ఈరోజు మత్తయి Suvartha ఇరవై ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానాన్ని చెప్పి, అక్కడ ఒక యజమానుడు ఉన్నాడు. ఆయన దాసులకి ఆయన ఉన్న ఆస్తిలో నుంచి కొంత భాగం వాళ్ళకి, కొన్ని తలాంతులు వాళ్ళకి ఇస్తాడు. ఒకరికి ఐదు, ఒకరు రెండు, ఒకరికి ఒకటి. చాలా కాలం గడిచిన తర్వాత ఆయన మళ్ళా వచ్చినప్పుడు వాళ్ళని అడుగుతాడు అనమాట. అడిగితే నువ్వు ఐదు తలాంతులు నీకు ఇచ్చాను కదా, నువ్వేం చేసావంటే ఆయన అంటాడు, దాసుడు నేను ఐదుకు ఐదు సంపాదించాను అంటాడు. రెండు తలాంతులను అడిగినప్పుడు అతను కూడా ఏమంటాడంటే నేను రెండుకు రెండు సంపాదించాను అంటాడు. ఒక్క తలాంత ఇవ్వబడిన వాడు ఏమంటాడంటే నువ్వు విత్తని చోట కోయువాడు, చల్లని చోట పంట కఠినుడు కాబట్టి నేను నీకు భయపడి నేను గొయ్యి తీసి కప్పెట్టాను అంటాడు. సో అప్పుడు ఈ ఐదు తలాంతులో ఉన్న వ్యాన్తోనూ రెండు తలాంతులు తీసుకుని రెండుకు రెండు, ఐదుకు ఐదు సంపాదించిన వాళ్ళిద్దరితో కూడా ఒకే మాట చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుము. ఇద్దరితో కూడా మాట్లాడుతున్న మాట బల నమ్మకమైన మంచి దాసుడా. రెండో పదం, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు. ఆయన మరి ఎటువంటి తన యొక్క నమ్మకత్వాన్ని బట్టి దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం ఏంటి అంటే, నీవు అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను, అంతేకాదు నీ యజమానుని సంతోషములో పాలు పొందుము అన్న మాటను మనం చాలా చక్కగా ఇద్దరి విషయంలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే అక్కడ ఆయన చూచింది ఏంటి అంటే, ఐదుకు ఐదు సంపాదించాడు, రెండుకు రెండు సంపాదించాడు, ఎంత సంపాదించారనేది కాదు, కానీ అక్కడ వాళ్ళిద్దరి విషయంలో పలకబడిన మాట నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెములో నీవు నమ్మకంగా ఉన్నావు.
మరి ఆ ఒక్కటి ఒక్కటి ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన ఏమంటాడంటే, చెడ్డ దాసుడా, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకునివాడనని నువ్వు ఎరుగుదువా? అయితే నీవు ఆ సొమ్ము సహకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నేను తీసుకుందును కదా అని చెప్పి అతనితో చెప్పి అతనితో ఏమంటాడంటే, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అని చెప్పి పనికి మాలిన ఆ దాసుని వెలుపట చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అంటే దేవుడు మనకి ఒక్కొక్కరికి మనకి మన యొక్క స్తోమతను బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి ఆయన కొన్ని బాధ్యతలు, కొన్ని తలాంతులు ఇచ్చాడు. ఇవ్వబడిన తలాంతులే కానివ్వండి, బాధ్యత కానివ్వండి, ఆ కొద్ది డబ్బు కానివ్వండి, ఏదైనప్పటికీ ఇవ్వబడిన దానిని మనం ఎలాగ ఉపయోగించాము, అందులో మనం ఎంత నమ్మకంగా ఉన్నామనేది ప్రభు చూస్తూ ఉన్నాడు. అందుకే నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెములో నమ్మకంగా ఉన్నావు. మనకి ఇవ్వబడినది చిన్నదవ్వచ్చు, దానిలో మనం నమ్మకంగా ఉంటే ఆయన ఏమన్నాడంటే, నిన్ను అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను, తండ్రి సంతోషములో పాలు పంపులు పొందు. సో లెక్కలు చూసే టైం దగ్గరకు వస్తూ ఉంది. ఆయన లెక్కలు చూచినప్పుడు ఆ లెక్కలలో మనము నమ్మకమైన మంచి దాసుడు అనే మెప్పు పొందుతామా, సోమరమైన చెడ్డ దాసుడు అనే మెప్పు పొందుతామా? అది ప్రభు చూస్తూ ఉన్నాడు. మన నమ్మకత్వాన్ని ప్రభు చూస్తూ ఉన్నాడు. మనకిచ్చినది ఏ పనైనా సరే, అది చిన్నదే కానివ్వండి, పెద్దదే కానివ్వండి, అది చాలా తక్కువ తక్కువ లాంటిది కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది ఘనమైనది కానివ్వండి, మనం అందులో నమ్మకంగా ఉంటే ప్రభువు మనల్ని చూచేది నమ్మకత్వాన్నే చూస్తూ ఉన్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఆయుష్ ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, ఎన్నో విషయాలలో మనల్ని ఆశీర్వదించి ఉన్నారు. సో వాటన్నిటిలో మనకు గృహాలు ఇచ్చారు, కుటుంబాలుగా కట్టారు, బిడ్డలు ఇచ్చారు, మరి ఉద్యోగాలు ఇచ్చారు, సంపాదన ఇచ్చారు, ఎన్నెన్నో ఇచ్చారు. వాటన్నిటిలో కూడా మనం ఎలాంటి నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాం? ప్రభు పట్ల మనం ఏ విధంగా ఉంటూ ఉన్నాం? ప్రభు మనకు అప్పగించిన దానిలో ఎంత మట్టుకు మనం నమ్మకంగా ఉన్నాం? ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చి ఉన్నారు, సో మనకి ఆస్తిని ఇచ్చారు. సో వీటన్నిటిలో కూడా మనం ఎంత మట్టుకు ప్రభువుకు నమ్మకంగా ఉన్నాము అనేది ప్రభు చూస్తూ ఉన్నాడు. మన నమ్మకత్వానికి తగిన ప్రతిఫలం ఆయన మనకిస్తూ ఉన్నాడు. అపనమ్మకస్తులుగా ఉంటే దానికి తగిన ప్రతిఫలం మనకిస్తూ ఉన్నాడు. సో ఏది ఏమైనప్పటికీ లెక్కలు చూచే టైము దగ్గరైంది.
ప్రభు ఆ లెక్కలు చూచినప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో ప్రభు దాన్ని చూడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. సో ఈ రోజున నీ దగ్గరకు వచ్చి ప్రభు అడిగితే నీవు ఏ విధమైన లెక్కలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నావు? అది మనల్ని మనం ప్రశ్నించుకుని, పరిశీలించుకుని, మన జీవితాన్ని దిద్దుబాటు చేసుకుని నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతుంది మనకెంతో ఆశీర్వాదకరం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా, నీకే స్తోత్రం. మీరు మాకిచ్చిన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి నాయనా మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. మీరు మాకిచ్చిన దానిలో మేము ఎంత మట్టుకు నమ్మకంగా ఉన్నామో అనే విషయాన్ని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి, సరి చేసుకోవడానికి, దిద్దుబాటుతో నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టుటకు మీ కృపను మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుని యొక్క మెండైన దీవెన వర్షం మీ మీద కుమ్మరింపబడును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.